గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dv Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ రోజు నుండి ఏపీలో ఒక కొత్త పండుగ స్టార్ట్ అయింది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు, పెన్షన్ల పంపిణీ పండుగ. అలానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతిలోని పెనుమాకలో ఒక ఎస్సీ కుటుంబానికి పెన్షన్ పంపిణీ చేశారు. దీని తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అంటే ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారిపై ఉక్కుపాదం మోపుతాము, ఎవరైతే దుర్మార్గులు అక్రమార్కులు ఉన్నారో వీళ్ళందరిపై కూడా ఉక్కుపాదం మోపుతాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంటే దీని అర్థం ఏంటి? అసలు అందరూ జైలుకి వెళ్ళక తప్పదంటారా ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వీరంతా?
రౌడీలు, గుండాలు, అరాచక శక్తులు ఏ విధంగా గత ఐదేళ్లుగా స్వైర విహారం చేశాయో చూసాం. ఎక్కడికక్కడ కొత్త కొత్త పేర్లు, ఏంటి బ్లేడ్ బ్యాచ్ అని, చెడ్డీ గ్యాంగ్ అని, గంజాయి బ్యాచ్ అని, ఇక అటు ఒక చోటనే కాదు, రెడ్ శాండల్ స్మగ్లర్సు అక్కడ రాయలసీమలో యథేచ్ఛగా అక్కడ పేటరేగిపోయారు. గంజాయి బ్యాచ్ ఇక్కడ ఉత్తరాంధ్రలో వీళ్ళు పేటరేగిపోయారు. రేషన్ రైస్ మాఫియా అంటాం, ఎక్కడది కోస్తాలో పెద్ద ఎత్తున మరి లక్షల టన్నుల రైసు వీళ్ళు మాఫియాగా ఏర్పడి విదేశాలకి ఎగుమతులు చేసిన పరిస్థితి. అసలు అవినీతి, అక్రమాలు, అరాచక శక్తులు అన్నీ పేటరైపోయాయి. ఏది వీటన్నిటినీ కూడా మరి వాళ్ళు ఆయన కంట్రోల్ చేయాలి. ఉక్కు పాదం మోపుతాడా, ఇనప పాదం మోపుతాడా, ఏ పాదం మోపుతాడనేది కాదు, ఎలా అణిచేస్తారు. ఎందుకంటే గాడి తప్పింది, వ్యవస్థ గాడి తప్పింది. గతంలో మనం ఎప్పుడు చూడలేదు. రౌడీలను పోలీసులు అణిచేస్తారు. ఇప్పుడు రౌడీలు పోలీసులు ఏకమైన పరిస్థితి. ఎవరు రౌడీలో ఎవరు పోలీసులో తెలియని పరిస్థితి. పోలీసే రౌడీ, రౌడీయే పోలీస్ అయిన దీంట్లో నీకు వ్యవస్థ గాడి తప్పిందనమాట. ఇదొక సవాల్ ఎవరికి? కొత్త ముఖ్యమంత్రి చంద్రబాబుకి. ఆయన అనేక సందర్భాల్లో కూడా చెప్పాడు, సుదీర్ఘ అనుభవం. మరి డెబ్బై ఎనిమిదిలో ఆయన ఎమ్మెల్యేగా వచ్చారు. నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లను చూశాను. కానీ ఇలా ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఇండియన్ సర్వీస్ గాడి తప్పటం మొదటిసారి చూస్తున్నాను. ఒకళ్ళిద్దరూ గాడి తప్పితే వ్యవస్థకింత చెడ్డ పేరు వచ్చిందంటే ఎంత పెద్ద ఎత్తున వాళ్ళు గాడి తప్పారు. దువ్వూరు సుబ్బారావు ఆ మధ్య ఎక్కడో ఎడిటోరియల్లో చదివాను, ఆర్బీఐ గవర్నర్గా వచ్చిన దువ్వూరు సుబ్బారావు గారు ఒక మాజీ ముఖ్యమంత్రి నాతో మాట్లాడుతూ, ఇండియన్ సర్వీస్ ఇంతగా పెడదారి పట్టింది నేను చూడలేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ట్రాక్ తప్పింది, అసలు ఎలా వీళ్ళని బాగు చేయాలి, ఎలా వీళ్ళని దారిలో తేవాలి అని ఆయన ఆవేదన చెందినట్టుగా దువ్వూరి సుబ్బారావు అన్నారు. మాజీ ముఖ్యమంత్రి అంటే బహుశా ఈ ముఖ్యమంత్రి అయి ఉంటాడు. ఏది చంద్రబాబు దగ్గర ఆయన పనిచేశారు ఎవరు, దువ్వూరి సుబ్బారావు కూడా.
జగన్మోహన్ అవును
కాకపోతే ఆయన కామెంట్ చేసినప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఈయన, ప్రస్తుత ముఖ్యమంత్రి అయిన దీంట్లో బ్యూరోక్రాట్స్ని, దారి తప్పిన వాళ్ళని దాడిలోకి తీసుకురావటం అనేది పెద్ద సవాల్.
అవును
ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, లేకపోతే రిషాంత్ రెడ్డి, రఘువీరారెడ్డి, రఘురామిరెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, తిరుపాల్ రెడ్డి, ఎలా వీళ్ళందరూ ఎస్పీలు, అమ్మిరెడ్డి అని, నాగిరెడ్డి అని. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వీళ్ళంతా కూడా చెలరేగిపోయిన పరిస్థితి. వాళ్ళందరినీ సస్పెండ్ చేసింది ఎన్నికల సంఘం. ఎన్నికలకు ముందు ఏది ఇరవై రెండు మంది ఐపీఎస్ల మీద ఆమె పురంధేశ్వరి చేసిన కంప్లైంట్కి దగ్గర దగ్గర ఐఏఎస్లు, ఐపీఎస్లు నీకు ఒక ముప్పై ఎనిమిది మంది వరకు సస్పెండ్ అయ్యారు. అసలు వీళ్ళే కాదు, డిఎస్పీలు, స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, సరే రెవెన్యూ, పోలీస్, భ్రష్టత్వం మామూలుగా లేదన్నమాట. ఇప్పుడు దుర్మార్గుల్ని నేను అణిచేస్తాను అని ఆయన అన్నారంటే ఒక పార్టీ కార్యాలయం మీదే దాడి చేశారు. ఏది మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం. నీకు సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఎవరు దాడి చేశారు, ఎవరు అద్దాలు పగలగొట్టారు, ఎవరు సిబ్బంది తల పగలగొట్టారు, ముఖాలతో సహా ఉన్నా కూడా ఇప్పటివరకు ఆ కేసు అమీతుమీ లేదు, వదిలిపారేశారు. ఇప్పుడు జరిగి కూడా నీకు రెండున్నరేళ్ళు అవుతాను. ఇప్పుడు ఇవాళ వచ్చారంట, ఏది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి పోలీసు ఇవాళ వచ్చి మొత్తం మళ్ళా ఫుటేజీ అవన్నీ చూసి వాళ్ళని గుర్తించే పనిలో పడ్డారు. అంటే అప్పుడు దేవినేని అవినా అవినాష్ అనుచరులను, లేళ్ల అప్పిరెడ్డి అనుచరులను అటు విజయవాడ నుంచి ఇటు గుంటూరు నుంచి పెద్ద ఎత్తున వచ్చి విధ్వంసం సృష్టించింది. అదేగా గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగులబెట్టారు. అది జరిగి మరి ఏడాది ఎనిమిది నెలలు అవుతుంది. మాచర్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారు, అక్కడ బ్రహ్మారెడ్డి ఇల్లు తగలబెట్టారు. అది జరిగి ఇప్పటికి ఏడాది ఐదు నెలలు అవుతుంది. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళు వాళ్ళు పార్టీతో సంబంధం లేదు. ఏది రౌడీకి పార్టీ ఏంటమ్మా, గుండాకి పార్టీ ఏంటి, వీళ్ళు ముసుగు అన్నమాట. ఏది పార్టీల ముసుగులో వాళ్ళ రౌడీయిజం, పార్టీల ముసుగులో వాళ్ళ భూ కబ్జాలు. వాడెవడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే ఏరివేయాలి. ఏది ల్యాండ్ గ్రాబర్స్. నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా వచ్చి పడింది ఈ ఐదేళ్లలో ఏంటి, గంజాయి. దేశంలో ఎక్కడ నీకు పట్టుకున్న దాని మూలాలు ఆంధ్రప్రదేశ్కి చేరుతున్నాయి.
ఈ గంజాయి దీనివల్లే ఏం జరుగుతుంది? చిన్న చిన్న పిల్లల మీద రేప్స్, విచక్షణ లేకుండా చంపేయటం. ఏది వాళ్ళ నాన్న అడ్డం పడ్డాడని వాళ్ళ నాన్నని చంపేశారు, మొన్న మనం చూసాం.
అవును,
ఎంతగా వీళ్ళు ఆ యువత పెడదారి తప్పింది. ఏది రౌడీలే పాలకులు అవ్వడం వల్ల ఈ అరాచకాలకు పాల్పడిన వాళ్ళందరికీ వీళ్ళు స్వాగతాలు, సంబరాలు, ఊరేగింపులు చేయడం ద్వారా ప్రజల్లోకి వెళ్ళినటువంటి రాంగ్ మెసేజ్. మార్పు ఇవాళ పైనుంచి కిందకి తీసుకొస్తారా, కింద నుంచి పైకి తీసుకొస్తారా? రూట్స్ నుంచి మార్చాలి, ప్రక్షాళన జరగాలి, వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయాలి. ఏది అటు రెవెన్యూ వ్యవస్థ గాడి తప్పింది. పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలు మనం చూసాం. ఏది ఆ భూముల రిజిస్ట్రేషన్స్లో కానీ, ఈ ట్వంటీ టూ ఏ ఈ నిషేధిత భూముల్ని రెగ్యులరైజ్ చేయటంలో కానీ, అసైన్డ్ భూముల్లో కానీ వాళ్ళందరినీ దారిలో పెట్టాలి. పోలీస్ అసలు మరీ భ్రష్టత్వం. అదే ఇందాక మనం అనుకున్నాం, అసలు ఎవడు రోడ్ రౌడీయో ఎవరు పోలీసో తెలియని పరిస్థితి. బాధితుడు నాకు ఇలా అన్యాయం జరిగిందని స్టేషన్కి వెళ్తే కేసు నమోదు చేయని పరిస్థితి. అసలు ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన పరిస్థితి. ఇప్పుడు కొత్తగా మూడు చట్టాలు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? ఐపీసీని మార్చేసింది, సిఆర్పిసిని మార్చేసింది, ఏది భారత న్యాయ సంహిత, ఇలా సాక్షి అని చెప్పి మార్చారు. మూడు చట్టాలు, కొత్త చట్టాలు వచ్చిన దీంట్లో ఇప్పుడు ఉక్కుపాదం మీరు అన్నట్టుగా కేంద్రం తెచ్చినటువంటి ఆ కొత్త మూడు చట్టాలని చూపించి రౌడీలని అణిచేయాలి, గుండాల భరతం పట్టాల, ఎవరు ఎవరు ఏ తప్పుడు చర్యకు పాల్పడినా కఠిన శిక్ష పడుతుందనే మెసేజ్ ప్రజల్లో గనక వెళ్తే ఈ తప్పు చేస్తే వాడు అలా నాశనం అయ్యాడనేది ఒక గుణపాఠం కావాలి.
పట్టాలి. కానీ సార్ మీరు అన్న దాని ప్రకారం ఈరోజు బాబు గారు ఒకటే మాట అన్నారు, కొత్త పాలన చూడబోతున్నారు, ఊరుకునేదే లేదు, అంత సీరియస్ గానే ఉంటుంది అని చెప్పారు. కానీ చట్టంలో ఉన్న చిన్నపాటి లొసుగులతో వీళ్ళు తప్పించుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా కోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఏవైతే ఏడు సంవత్సరాల లోపు జైలు శిక్ష పడుతుందో వారిని అరెస్ట్ చేయొద్దు, జస్ట్ విచారించి వదిలేయండి, సాక్ష్యాధారాలు ఉన్నా సరే అని చెప్పి అన్నారు. మరి ఈ నేపథ్యంలో ఎలా ఉక్కుపాదం మోపబోతున్నారు? ఎలా వీళ్ళని అరెస్ట్ చేసినా వీరు బయటకు వస్తారు అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా తయారవుతారు కదా.
ముందుగా బాధితుడికి ధీమా రావాలి, భరోసా కలగాలి. నా బాధ వాళ్ళు ఆలకిస్తారు, నేను వెళ్ళి కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్ చేస్తారు.
చేస్తారు.
ఇప్పుడు బాధితుడి మీదే కేసు పెడితే ఇంకా అతను ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి, ఎవరిని అడగాలి? ఈ పరిస్థితి మార్చే దిశగా ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు తన యొక్క ప్రక్షాళన, తను తెచ్చే సంస్కరణ ఎక్కడి నుంచి బిగిన్ చేయాలా? రూట్స్లో నుంచి బిగిన్ చేయాలంటుంది అందే.
ఓకే,
ఎక్కడ? పోలీస్ స్టేషన్ నుంచి జరగాలి ప్రక్షాళన.
ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి మార్పు రావాలి, సిఐ మారాలి, డిఎస్పి మారాలి, ఎస్పి, ఇక ఐజీ, డీజీపీ మార్పు అదే వచ్చేస్తుంది.
రావాలి,
ఎందుకంటే వాళ్ళు ఎటు ఇండియన్ సర్వీస్, ఏదో కొద్దిగా దారి తప్పినా అక్కడ ఈజీగా లైన్ అవుతుంది. కానీ రూట్స్లో మార్పు అనేది దుర్లభం, అది అసాధ్యం. దాన్ని సంస్కరించాలంటే పెద్ద ఎత్తున ఈయన కౌన్సిలింగ్ తీసుకోవాలి. వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనేటటువంటి స్పృహ వాళ్ళల్లో వచ్చేటట్టుగా మానసిక మార్పు రావాలా.
రావాలి.
వ్యవస్థలో మార్పు ఎప్పుడు వస్తుందంటే వ్యక్తిలో మార్పే మార్పు.
వ్యవస్థలో మార్పు
వ్యక్తిలో మార్పు రానంతకాలం వ్యవస్థలో మార్పు రాదు.
రాదు.
ఎందుకంటే కొంతమంది వ్యక్తుల సమాహారమే వ్యవస్థ.
ఓకే,
తొలుత మార్పు వ్యక్తిలో రా.
రావాలి. Okay sir, right, thank you so much.